raitubandhu సగం మందికే అని Telangana B R S working president K T R అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశాడు. మొత్తం ఎప్పుడు ఇస్తాడు అని చాలామంది రైతులు వాపోతున్నాడు తానైతే అన్నాడు. raitubandhu అడిగితే చెప్పుతో కొడతారా? కాంగ్రెస్ నాయకులకు చెప్పుతో కొట్టాలి. డిసెంబర్లోనే ఇస్తామన్న రుణమాఫీ ఏమాయే? నమ్మితే ఆటో కార్మికులకు కొంప కూల్చేశారు. బస్సుల్లో మహిళలు కొట్టుకున్న పరిస్థితి తెచ్చారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీల మధ్య మ్యాచ్ ఫిక్సింగ్, రైతుల ఓటు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. కరీంనగర్లో సోషల్ అవేర్నెస్తో సమావేశమైనట్టు మనకైతే సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చింది రెండు ఎకరాల లోపే అని మనకైతే ఇక్కడ మెయిన్ హెడ్లైన్ అయితే చూస్తున్నాం. పంపిణీ చేసింది రెండు వేల కోట్లు, ఇంకా ఇవ్వాల్సింది ఐదు వేల ఆరు వందల కోట్లు. ఆశగా ఎదురు చూస్తున్న మిగిలిన రైతులు సాయం అందక ఇబ్బందులు పడుతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. నాటికి పదిహేను దినాలైన పైసలు రానే కూడా మనకైతే చాలామంది రైతులు వాపోతున్నట్టు సమాచారం అయితే వచ్చింది. నాకు ఒక ఎకరం అంటే ఒకటి పాయింట్ ఇరవై ఎకరాల వరకు భూమి ఉన్నది. వాటేసి పదమూడు దినములైన raitubandhu రాలేదు. నేను చిన్న రైతును, ఇప్పుడు పొలానికి ఎరువులు ఎలా కొనాలో కూడా ఆవేదన చెందట్టు ఇక్కడ మనకు విజువలైజ్లో ఉన్న రైతునైతే చూస్తున్నాం. సో ఈ raitubandhu గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, దీనిపై మరి ఎప్పుడు ఇవ్వబోతుంది అనేది మనకైతే ఇంకా అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ప్రభుత్వం మరి ఎప్పుడుగా పూర్తిగా ఈ యొక్క ఐదు వేల ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తుందో వేచి చూడాలి.